తమ ప్రాణాలని అర్పించినటువంటి కమ్యూనిస్టు యోధులు, కుల వివక్షత వల్ల ప్రాణాలు కోల్పోయిన బహుజన వీరులకు పేరు పేరున వందనాలు. జై భీమ్, నీల్ లాల్ సలాం. మిత్రులారా,
ధైర్యం
బహుజన హితాయ, బహుజన సుఖాయ, లోకానుకంపాయ, ఆది కళ్యాణ, మధ్య కళ్యాణ, అంత కళ్యాణ.
స్ట్రాంగ్గా అవునా?
బహుజన విముక్తి కోసం ఈ దేశంలో వీరందరూ, ఇప్పుడు మనం అనుకున్న వాళ్ళందరూ కూడా కృషి చేసి అమరులయ్యారు. దానిలో అనేక మంది ఇప్పటికీ ఆ వారసత్వంలా కొనసాగుతున్నటువంటి పరిస్థితి మనకు అందరికీ తెలుసు. ఈ నేపథ్యంలో ఇవాళ ఇండియాలో బహుజన శ్రామిక విముక్తి కోసం ఇప్పుడు ఏం చేయాలి, ఇండియాలో ఇప్పుడు ఏం చేయాలి, సాధు మాల్యాద్రి గారి గ్రంథం దీనికి చాలా నేపథ్యం ఉన్నదనే విషయాన్ని మనం గుర్తుపెట్టుకోవాలి. ఈ దేశంలో కులం ఉన్నది, వర్గమే కాదు, వర్గంతో పాటు కులం ఉన్నది. వర్గం కులం రెండు విముక్తి కావాలి అని చెప్పేసి ఈ దేశంలో చాలా దశాబ్దాల నుంచి పోరాడుతున్న వాళ్ళు ఎంతోమంది ఉన్నారు. దాంట్లో ఇక్కడ విప్లవ ఉద్యమంలో, మార్క్సిస్ట్ శిబిరంలో వర్గంతో పాటు కులాన్ని కూడా చర్చించాలని చెప్పి రావడానికి ఇక్కడ నిర్దిష్టంగా కామ్రేడ్ మారోజు వీరన్న చర్చ మొదలుపెట్టాడు. దానికంటే ముందు వివిధ సంబంధించినటువంటి రాష్ట్రాలలో కొంతమంది దానికి మొదలుపెట్టారు. అయితే ఈ విముక్తి కోసం పోరాడుతున్న దాంట్లో అంతర్గతంగా కమ్యూనిస్టు పార్టీలో చర్చ జరిగినా బయట మాన్యవర్ కాన్షీరామ్ గారు తీసుకొచ్చినటువంటి బహుజన సమాజ్ పార్టీ, మేమెంతమందిమో మాకంత వాట, బహుజన విముక్తి కోసం ఓట్లు మావే, సీట్లు మావే కోసం ఈ దేశంలో బ్రాహ్మణ పార్టీలు, పాలకవర్గ పార్టీలు ఉంటే ప్రత్యామ్నాయంగా బహుజనుల కోసం ఒక జాతీయ పార్టీని ప్రారంభించింది మాన్యవర్ కాన్షీరామ్. ఆ ప్రభావంతో ఈ దేశం మొత్తం మీద ఆ ఋతుపవనాలు ప్రసరించడంతో ప్రసారించడంతో విప్లవోద్యమంలో కూడా చర్చ జరిగింది. అణగారిన కులాలు తమ కులం గురించి చెప్పుకోవడం, తమ వాటా గురించి డిమాండ్ చేయడం కూడా మాన్యవర్ కాన్షీరామ్ గారు బహుజన సమాజ్ పార్టీ యొక్క నేపథ్యాన్ని కూడా మనం వా గుర్తుపెట్టుకోవాలి. అందుకే అణగారిన కులాలు కూడా ఇవాళ తమ పేరు చెప్పుకొని ఇవాళ మాకు విముక్తి కోసం పోరాడుతున్నారు. దాన్ని మారోజు వీరన్న నిర్దిష్టంగా దానికి ఒక సిద్ధాంతాన్ని రూపొందించాడు. దానికి సంబంధించి కార్యాచరణకు వెళ్ళాడు. దాని ఫలితాన్ని కూడా చేశారు. అందుకే ఇండియాలో ఏం చేయాలని కొనసాగింపుగా ఇంకింత వివరంగా ఈనాడు సాధు మాల్యాద్రి గారు ఇండియాలో ఇప్పుడు ఏం చేయాలనే గ్రంథాన్ని తీసుకొచ్చిన నేపథ్యాన్ని మనం అర్థం చేసుకోవాల్సిందిగా కోరుతున్నాం. ఇక సాధు మాల్యాద్రి యొక్క జీవితాన్ని మనం చూస్తే ప్రకాశం జిల్లా పొన్నలూరు మండలం మంగపతి వారి పాలెం పుట్టిన గ్రామం. పంతొమ్మిది వందల ఎనభై రెండులో కందుకూరులో పీడిఎస్ జనరల్ కౌన్సిల్ సమావేశం సభ, విపరీతమైన జనము విద్యార్థులు వచ్చి అది రాష్ట్ర వ్యాప్తంగా ప్రభావం పడ్డది. దాని నుంచి అనేక మంది ప్రేరణ పొందారు. దాని నుంచే సాధు మాల్యాద్రి కూడా హై స్కూల్నే ప్రేరణ పొందాడు. పంతొమ్మిది వందల ఎనభై మూడు నుండి ఆయన సాంస్కృతిక కళాకారుడుగా, పాటలు పాడేవాడుగా ఉద్యమంలో ఉన్నాడు. పంతొమ్మిది వందల ఎనభై ఐదులో.